హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు మీకోసం శ్రీ పద్మావతి సిల్క్స్ నుంచి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ చూపించబోతున్నాను. అది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అనమాట. అయితే ఈ షాప్ నుంచి మనం చాలా వీడియోస్ అయితే చేశాము. సంక్రాంతికి ముందు కూడా ఆఫర్ సేల్లో శారీ కలెక్షన్ అయితే మనందరికీ ఇచ్చారండి. ఇంకా అప్పుడు చాలామంది మిస్ అయిపోయారనమాట. ఇప్పుడు ఇంకా వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అవబోతుంది కాబట్టి మీ అందరికీ మంచి ఆఫర్లో, అంటే సేమ్ సెవెన్ ఫిఫ్టీ ఆఫర్లో శారీస్ అనేవి చూపించబోతున్నాను. అన్నీ కూడా పార్టీ వేర్ శారీస్ ఉంటాయండి. క్వాలిటీ పరంగా అయితే బెస్ట్ ఉంటుంది. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతూ ఉంటాయి కూడా. వీడియో చూడగానే నచ్చితే వెంటనే కాంటాక్ట్ అయిపోండి. దగ్గరలో ఉంటే షాప్కి అయితే వెళ్ళిపోండి. ఏ చీర అయినా కూడా ఈ ఎపిసోడ్లో చూపించినవి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. ఇక షాప్ వచ్చేసి Kothapet White House new shopping complex ఉంది కదండి, అక్కడ ఉంటుందన్నమాట Padmavathi Silks. Address details, contact numbers అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి.
ఇప్పుడు మనం చూస్తున్న శారీ అండి చందేరి ఫ్యాబ్రిక్. ఇది కంప్లీట్ వీవింగ్ ఐటమ్ అండి. మనకు వచ్చేటప్పటికి బార్డర్ వచ్చేటప్పటికి పైతానీ స్టైల్ వచ్చేసింది, కాంట్రాస్ట్ బార్డర్. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. యాజ్ యూజువల్గా మనకి బ్రోకెట్ బ్లౌజ్ అండి, వన్ మీటర్ వస్తుంది చీర పన్నతోటి. శారీస్ అన్నీ కూడా మనకు ఎక్కువ రేటువే కానీ క్లియరెన్స్ సేల్లో మనం మనకు సెవెన్ ఫిఫ్టీకి చేసి ఇస్తున్నామండి. ఇది నెక్స్ట్ వెరైటీ అండి, టస్సర్ అండి. టస్సర్లో ఇది ప్రింట్ ఐటమ్ అండి, కంప్లీట్గా ప్రింట్ ఐటమ్ ఇది. శారీ అంతా కూడా వీవింగ్ ఏమి ఉండదు, ప్రింట్ అండి. బార్డర్స్ కూడా మనకు వచ్చేటప్పటికి బాటమ్ బార్డర్ సిక్స్ ఇంచెస్ వస్తుంది, సిక్స్ టు సెవెన్ ఇంచెస్ ఉంటుంది. పైన బార్డర్ ఇలాగ వస్తుందండి. ఇందులో వచ్చేటప్పటికి ఇది మంచి రోజ్ కలర్ అండి. ఇది ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది సెట్ ఉంది, సెట్ కూడా మనం క్లియరెన్స్లో ఇచ్చేస్తున్నాము. మంచి బ్లూ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి కనకాంబరం కలర్, ఇది వచ్చేటప్పటికి మంచి బ్రౌన్ కలర్ అండి. ఇంకో వెరైటీ అండి, ఇది చందేరి ఫ్యాబ్రిక్. చందేరి ఫ్యాబ్రిక్లో మనం ఇదంతా కంప్లీట్ వీవింగ్ ఐటమ్ అండి. మనం చూస్తున్న కలర్స్ అన్ని కూడా వీవ్ చేయబడ్డాయి. వాళ్ళు బార్డర్స్ వచ్చేటప్పటికి మనకు బోత్ సైడ్ ఈక్వల్ వస్తాయండి. మంచి కంప్లీట్ ఎల్లో శారీ ఇది. బ్రోకెట్ పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో వచ్చేటప్పటికి మనకు కలర్స్ ఉన్నాయి. మంచి బ్రిక్ రెడ్, సీ గ్రీన్ అండి. తర్వాత మంచి ఆరెంజ్ కలర్ అండి. అజ్రక్లో చందేరి ప్రింట్లో అజ్రక్ అండి. శారీ మనకు ఇది మార్కెట్లో రేట్ ఎక్కువ ఉంటుంది కానీ మనం మాత్రం సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఆఫర్ ప్రైజ్లో ఇస్తున్నాము. Complete print item plus kantha work అండి, హ్యాండ్ కాంటా. ఇది వర్క్ అంతా కూడా ఇలాగ ఉంటుంది. శారీ అంతా పళ్ళు, ఇది శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. మనకు బ్లౌజ్ కూడా వస్తుంది, మంచి అజరక్ ప్రింట్ తోటి చందేరి వన్ మీటర్ వస్తుందండి.
ఇందులో కూడా ఇది కూడా సెట్ వైజ్ ఉంది. మంచి బ్లూ కలర్ అండి, గ్రేయిష్ బ్లూ. ఇది వచ్చేటప్పటికి మంచి హనీ కలర్, గ్రీన్ అండి. కోటా అండి, కోటా శారీ మనకు వచ్చేటప్పటికి ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. కోటాలోనే మనకు చూస్తున్నది silver thread and meenakari work ఇచ్చాము. బార్డర్ వచ్చేటప్పటికి మనకు టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఇదండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి యాజ్ యూజువల్గా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, మనకు వన్ మీటర్ వస్తుందండి. ఇందులో కూడా మనం ఇది ఆనంద బ్లూ చూపించాము. మంచి పిస్తా గ్రీన్ ఉందండి. తర్వాత రోజ్ కలర్ ఉందండి. లైట్ లెమన్ ఎల్లో అండి. ఇందులో కూడా four colour four colour matching ఉంది. కాటన్ కోటా అండి, cotton Kota print with weaving అండి. మనకు బార్డర్స్ కూడా వీవింగ్ బార్డర్స్ వస్తాయి. Silver zari weaving plus print వస్తుందండి శారీ. పళ్ళు ఇలాగా లైన్స్ వస్తుంది. మనకు వచ్చేటప్పటికి బూటీ స్టైల్లో సెల్ఫ్ కాంట్రాస్ట్ ఇలాగ వస్తుందండి బ్లౌజ్. ప్యారెట్ గ్రీన్ అండి. ఇందులో పింక్ టూ కలర్స్ ఉన్నాయండి. కోటా అండి, కోటాలో ఇది కంప్లీట్ ప్రింట్ ఐటము, సారీ ఇది కంప్లీట్ వీవింగ్ ఐటమ్ అండి. ఇది మనం చూస్తున్న వర్క్ అంతా కూడా జరీ వీవింగ్, మనకు థ్రెడ్ వీవింగ్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ ఉంది చిన్నగా. బ్లౌజ్ యాజ్ యూజువల్గా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది అంటే కంప్లీట్ వీవింగ్ శారీ అండి ఇది. ఇందులో కూడా మనకు కలర్స్ ఉన్నాయి. ఆనంద బ్లూ అండి, ప్యారెట్ గ్రీన్, ఎల్లో అండి. మంచి పింక్ శారీ అండి, బనారస్ ఫ్యాన్సీ శారీ. ఇది సింగిల్ పీసే ఉంది. మనకు వచ్చేటప్పుడు gold colour, silver colour zari వచ్చింది. మనకు వచ్చేటప్పుడు బ్లూ కలర్ బార్డర్ ఇచ్చాము పైతానీ స్టైల్లో. పైన వచ్చేటప్పటికి బార్డర్ ఇలాగ వస్తుంది. పళ్ళు పాటు ఇదండి. బ్లౌజ్ యాజ్ యూజువల్గా కాంట్రాస్ట్ వన్ మీటర్ వస్తుంది చీర పన్నాతోటి ఇలా వస్తుందండి. Beautiful sari. Sari cost seven fifty rupees అండి. టస్సర్ అండి, టస్సర్లో అజ్రక్ ప్రింట్ ఇది. ఇందులో కూడా మన కలర్స్ ఉన్నాయి. మనకు మంచి బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్ కలర్. శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది. ప్రింట్ ఐటమ్ అండి ఇది కంప్లీట్. చందేరి అండి, చందేరిలోనే కంప్లీట్ ప్రింట్ ఐటమ్ ఇది. పోచంపల్లి ప్రింట్ ఇచ్చాము. సింగిల్ శారీ అండి ఇది కూడా. చందేరి ఫ్యాబ్రిక్లో మంచి ఫ్యాన్సీ ఎల్లో, ఎల్లోకి వచ్చేటప్పటికి పైతానీ స్టైల్లో బార్డర్ ఇచ్చాము. పీచ్ కలర్ వస్తుందండి పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఇలాగా యాజ్ యూజువల్గా వన్ మీటర్ చీర పన్నతోటి వస్తుంది. నీమ్ జరీ వెరైటీ అండి ఇది. నీమ్ జరీలోనే మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్ని మనం బార్డర్లెస్ కాన్సెప్ట్ అండి. చిన్న గోట్ బార్డర్ వస్తుంది ఇలాగా బోత్ సైడ్. నీమ్ జరీ పళ్ళు, బ్లౌజ్ కూడా నీమ్ జరీలో వస్తుంది. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఎల్లో, బ్లూ కలర్ అండి, మంచి గాజర్ కలర్. ఇది వచ్చేటప్పటికి గ్రీన్ అండి, మెహందీ గ్రీన్. టస్సర్లోనే అజ్రక్ ప్రింట్ అండి. ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్ వెరైటీ. ఇది కంప్లీట్ ప్రింట్ ఐటమ్ అండి. ఓన్లీ బార్డర్స్ వీవింగ్ వస్తాయి, బోత్ సైడ్ బార్డర్స్ వీవింగ్ వస్తాయండి. కంప్లీట్ ప్రింట్ ఐటమ్ టస్సర్ మీద చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి మనకు పీస్ టు పీస్ వస్తుందండి. ఇది చూడండి, అజ్రక్ ప్రింట్లోనే మంచి బర్డ్స్ డిజైన్, నెమలి ఇప్పించాము, మన నెమ నెమలి కలర్ ఇచ్చామండి. ఇలాగ వస్తుంది. కంప్లీట్ ప్రింట్ ఐటమ్ అండి, washable item, wash and wear. చూడండి, మంచి ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చాము, జామెట్రికల్ డిజైన్లో ఎలిఫెంట్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి ఇది కూడా. ఇంకో వెరైటీ అండి, అజ్రక్ ప్రింట్లోనే యానిమల్స్ అండ్ మనుషుల బొమ్మలు వస్తాయి. చాలా బాగుంది ఇది కూడా. ఇది చూడండి, అజ్రక్ ప్రింట్లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది. కంప్లీట్ వీవింగ్ ఐటమ్ కాదు ఇది, కంప్లీట్ ప్రింట్ ఐటము. టస్సర్ మీద మనకు వచ్చేటప్పటికి ఇది మంచి బ్యూటిఫుల్ కలర్ అండి. టస్సర్ చాలా బాగుంది. వాష్ అండ్ వేర్ అండి ఇది, చాలా బాగుంటుంది. టస్సర్లోనే మరొక చీర అండి, హనీ కలర్కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాము. శారీ అంతా కూడా కలంకారీ ప్రింట్ వస్తుంది. మనకి ఇలాగ వచ్చేటప్పటికి మంచి రెడ్డిష్ కలర్లో బ్లౌజ్ వస్తుందండి. టస్సర్లోనే మరొకటి చీర అండి ఇది. టస్సర్లోనే ఇది కంప్లీట్ ప్రింట్ ఐటమ్ అండి. మనకు శారీ అంతా కూడా ఇలాగ బ్యూటిఫుల్గా ప్రింట్ వస్తుందండి. వాష్ అండ్ వేర్ అండి టస్సర్ ఇది. డోలా అండి, డోలాలోనే మనకు వచ్చేటప్పటికి బాందిని డిజైన్ ఇచ్చాము. కలంకారీ బార్డర్ వస్తుంది, కలంకారీ పళ్ళు వస్తుంది, అజ్రక్ ప్రింట్ తోటి బ్లౌజ్ వస్తుందండి. ఇలాగ వస్తుంది. ఈ చీర కూడా మనకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇందులో వచ్చేటప్పటికి మంచి గ్రీన్ ఉందండి, పిస్తా గ్రీను. మనకు వచ్చేటప్పటికి మంచి బ్రిక్ రెడ్ ఉంది, గ్రే కలర్ అండి. ఇలాగ వస్తుంది. చందేరి కాటన్లో కంప్లీట్ వీవింగ్ ఐటమ్ అండి ఇది. బ్లూ ఆరెంజ్ గ్రీన్ కాంబినేషన్ తీసుకున్నాము. బార్డర్స్ వచ్చేటప్పటికి మనకు బోత్ సైడ్ ఈక్వల్ వస్తాయండి బార్డర్స్. చీర పళ్ళు ఇది యాజ్ యూజువల్గా మనకి వన్ మీటర్ ఇలాగ వస్తుందండి. ఇందులో పింక్ కలర్ అండి, చందేరి కాటన్లోనే. ఇది కంప్లీట్ వీవింగ్ ఐటమ్. మనకి ఇక్కడ ఏ థ్రెడ్ కనిపించేదంతా కూడా వీవింగ్ అండి. ఇలాగ వస్తుంది పళ్ళు పాట అండి. టస్సర్ అండి, టస్సర్లోనే ప్రింట్ ఐటమ్. ఇది వచ్చేటప్పటికి బార్డర్ వచ్చేటప్పుడు కలం కలంకారీ కాన్సెప్ట్ తీసుకున్నాము. Tree and bird bird design. పైన వచ్చేటప్పటికి మనకు బార్డర్ రాదు, ఇలాగ వస్తుంది.
మంచి బ్లూ కలర్ అండి, లెమన్ ఎల్లో బ్లూ కలర్ అండి, సీ గ్రీన్ అండి, లైట్ బ్లూ అండి. ఇలా వచ్చేటప్పుడు మనకు ప్యారెట్ గ్రీన్లో కూడా ఇంకో చీర ఉంది. ఇలాగ వస్తుంది చీర. ఇది సెట్ వైజ్ కూడా ఉందండి. ఫ్యాన్సీ అండి, బనారస్ ఫ్యాన్సీలో సింగిల్ కలర్ కాన్సెప్ట్ అండి. Only self sari, zari weaving వస్తుంది. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. మనకు బ్లౌజ్ వచ్చేటప్పుడు హైలైట్గా మంచి చిన్న రుద్రాక్ష డిజైన్ ఇచ్చామండి. చాలా బాగుంటుంది బ్యూటిఫుల్గా. ఇవన్నీ కూడా మనం క్లియరెన్స్లో సెవెన్ ఫిఫ్టీకి ఇవ్వడం జరుగుతుంది. లెమన్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో కాంట్రాస్ట్ ఏది లేదు. ఇందులో వచ్చేటప్పటికి జరీ వీవింగ్ వస్తుంది. పళ్ళు కూడా ఇలాగ పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తాయండి. టస్సర్ అండి, టస్సర్లోనే మనం అజ్రక్ ప్రింట్ ఇచ్చాము. అజ్రక్ ప్రింట్ ఇచ్చి టస్సర్ శారీ ఇది చాలా బాగుంటుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయండి. పళ్ళు పాటు ఇది బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుందండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఇలాగ వస్తుందండి. చాలా మంచి వెరైటీ. బనారస్ ఫ్యాన్సీలోనే రెడ్ కలర్ శారీ అండి. ఇది వామ్ సిల్క్ వీవింగ్ శారీ. ఇది కంప్లీట్గా పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తాయండి ఇందులో కూడా. బనారస్ ఫ్యాన్సీలోనే మంచి ఆనంద బ్లూకి ప్యారెట్ గ్రీన్ బార్డర్స్ ఇచ్చామండి. మనకు వన్ ఫుట్ బార్డర్ వస్తుంది. పైన బార్డర్ ఏమో చిన్నగా వస్తుంది. బ్లౌజ్ ఇలాగా బ్రోకెట్ వస్తుందండి. ఇది వచ్చేటప్పుడు కోటా అండి. కోటా శారీలో మంచి ఎల్లో కలర్కి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. కోటా శారీ అండి. కోటా శారీలో మనకు పైతానీ బార్డర్ వస్తుంది. మంచి orange colour, double shade colour. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. కనపడ్డే థ్రెడ్స్ అన్ని కూడా వీవింగ్ అండి. బాటమ్ బార్డర్ ఇది, పైన బార్డర్ వచ్చేటప్పుడు చిన్నగా వస్తుంది. యాజ్ యూజువల్గా మనకు పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు ఈ డిజైన్ బ్రోకెట్ వస్తాయండి పళ్ళు బ్లౌజ్లు. చందేరి కాటన్ అండి. మంచి వైన్ కలర్కి రెడ్ కాంబినేషన్ ఇచ్చాము. పైన బార్డర్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. పళ్ళు పాట అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. సిల్క్ కోట అండి. కోటా శారీలోనే మంచి ప్యారెట్ గ్రీన్కి మనం ఒక వన్ ఫీట్ బార్డర్ తీసుకున్నాము. పైతానీ స్టైల్ బార్డర్ వస్తుంది. పైన బార్డర్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి బ్లౌజ్. మంచి బనారస్ ఫ్యాన్సీ శారీ అండి. మంచి పింక్ కలర్కి పింక్ కలరే కాంబినేషన్ ఇచ్చాము. మనకు వచ్చేటప్పటికి బార్డర్ వచ్చేటప్పటికి మనకు టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. చిన్న సిల్వర్ థ్రెడ్ వీవింగ్ తీసుకున్నాము. పైన వచ్చేటప్పటికి త్రీ ఇంచెస్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా సింపుల్ వస్తుందండి. ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి.
మంచి కనకాంబరం కలర్ సిల్క్ కోటా శారీ అండి. కోటా శారీలోనే పైతానీ స్టైల్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్. పైన బార్డర్ మనకు త్రీ ఇంచెస్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పాటు అండి. బ్లౌజ్ కూడా మనకి ఇలాగ వన్ మీటర్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. మంచి ఆరెంజ్ కలర్కి పైతానీ బార్డర్ ఇచ్చాము. కంప్లీట్ ఆరెంజ్ అండి ఇది. ఆరెంజ్ కలర్ కోటా శారీ, పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి ఇలాగా. బనారస్ ఫ్యాన్సీ శారీలో ఆనంద బ్లూకి ప్యారెట్ గ్రీన్ అండి. చిన్న చిన్న బూటీస్ ఇచ్చాము. మనకు వచ్చేటప్పటికి బూటీస్ చాలా కంటిన్యూగా ఇది కట్టు చెంగు వరకు ఉంటాయండి. పళ్ళు ఇదండి, యాజ్ యూజువల్గా పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. ఇది చూడండి, కట్టు చెంగు వరకు మనకు బూటీ కంటిన్యూటీ వస్తుందండి. మంచి ఎల్లో శారీ అండి. Yellow saree, Banaras fancy yellow saree, dark green combination ఇచ్చాం దీనికి. ఇలాగ వస్తుందండి శారీ. మంచి గిఫ్ట్ ఇవ్వడానికి చాలా మంచి వెరైటీ అండి ఇది. Saree cost seven fifty rupees అండి. ఆర్గంజా అండి, ఆర్గంజా ప్రింట్ అండ్ కాన్సెప్ట్ వచ్చినప్పుడు మనకు మంచి బార్డర్ వచ్చి వీవింగ్ వస్తుంది. శారీ వచ్చి ప్రింట్ వస్తుందండి. పైన బార్డర్ ఏమో మనకు త్రీ ఇంచెస్ బార్డర్ వస్తుంది. టిష్యూ పళ్ళు వస్తుందండి, టిష్యూ పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగా ప్రింటెడ్గా మనకు చందేరీలో ఇచ్చామండి బ్లౌజ్, చందేరి కాట్. ఆరెంజ్ కలర్ అండి, బనారస్ ఫ్యాన్సీ ఆరెంజ్ కలర్కి మంచి నేరేడు పండు కలర్ బార్డర్ ఇచ్చాము. శారీ అంతా కూడా ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. పైన బార్డర్ ఇలాగ వస్తుంది. పళ్ళు ఇదండి. యాజ్ యూజువల్గా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా. మంచి వైన్ కలర్ అండి, గ్రే కలర్ కాన్సెప్ట్ తోటి బార్డర్ ఇచ్చాము. పైతానీ స్టైల్ వీవింగ్ వస్తుంది, చిట్ పళ్ళు వస్తుంది. యాజ్ యూజువల్గా brocade blouse with one metre length తోటి ఉంటుందండి. చందేరి కాటన్ అండి, ఇది కంప్లీట్ చందేరి కాటన్. మనకు ప్యారెట్ గ్రీన్కి బ్లూ కాన్సెప్ట్ ఇచ్చాము. పళ్ళు ఇలాగ ఉంటుందండి. బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. చీర స్పెషాలిటీ ఏంటంటే కట్టు చెంగు వరకు కూడా మీకు కంప్లీట్ ఇది ప్రింట్ ప్రింట్ కాదండి, ఇది కంప్లీట్ వీవింగ్ శారీ. ఇది ఎల్లో కలర్ అండి, బనారస్ ఫ్యాన్సీ శారీ ఇది. వామ్ సిల్క్లో మంచి జరీ బూటీస్ వచ్చాయి. తర్వాత మనకు పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి ఇలాగా. కోటా శారీ అండి, మంచి ప్యారెట్ గ్రీన్కి బ్లూ కాన్సెప్ట్ ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్ వెరైటీ. ఇందులో వచ్చేటప్పుడు పైన బార్డర్ ఇలాగ వస్తుంది. బాటమ్ బార్డర్ మనకు ఆల్మోస్ట్ నైన్ ఇంచెస్ ఉంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ డిజైన్ బ్రోకెట్ వస్తుందండి. లైట్ ఎల్లో కలర్ అండి, ఐవరీ కలర్. ఐవరీ కలర్కి గ్రీన్ కాన్సెప్ట్ ఇచ్చాము. కలర్ చాలా బాగుందండి శారీ. ఇలాగ వస్తుంది. పైన బార్డర్ కట్టి బార్డర్ వచ్చింది. కింద బార్డర్ వచ్చేటప్పటికి మనకు మంచి వీవింగ్ బార్డర్ వచ్చిందండి పైతానీ స్టైల్లో. పళ్ళు పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి యాజ్ యూజువల్గా బ్రోకెట్ అండి. చందేరి కాటన్ అండి, ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి బాందిని వీవింగ్ అంటారు.
మనకు వచ్చి మంచి గ్రీన్ కలర్కి పైతానీ స్టైల్ బార్డర్ వచ్చింది. అది నైన్ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి చిట్టు పళ్ళు ఇచ్చాము. యాజ్ యూజువల్గా బ్రోకెట్ బ్లౌజ్ అండి, వన్ మీటర్ వస్తుంది చీర పన్నతోటి. వైన్ కలర్కి రెడ్ కలర్ అండి, చందేరి కాటన్. ఇది వచ్చేటప్పటికి పళ్ళు, బ్లౌజ్ యాజ్ యూజువల్గా మనకు బ్రోకెట్ వస్తుందండి. చందేరి కాటన్ అండి ఇది. లక్నో చికెన్ కర్రీ వర్క్ చేయించాము. బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి వర్క్ వస్తుందండి, ప్రింట్ శారీ. పైన వచ్చేటప్పటికి మనకి ఇలాగా ప్యాచ్ వర్క్ తోటి స్టిచ్ వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్. శారీ అంతా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. మనకు బ్లౌజ్ కూడా ఏంటంటే మంచి కంప్యూటర్ వర్క్ తోటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాము, ఇలాగ వస్తుందండి. Simple item, wash and wear అండి, చాలా బాగుంటుంది. చందేరి అండి, చందేరిలోని మ్యాంగో డిజైన్ తోటి బూటీస్ ఇచ్చాము. మంచి కనకాంబరం కలర్ శారీ. బాటమ్ బార్డర్ వచ్చేటప్పుడు మనకు సిక్స్ టు సెవెన్ ఇంచెస్ వస్తుంది. పైన బార్డర్ చిన్నగా ఇచ్చాము, వన్ అండ్ హాఫ్ ఇంచ్ పళ్ళు అండి. యాజ్ యూజువల్గా మనకు బ్లౌజ్ కూడా చాలా మంచి పోచంపల్లి ఇక్కత్ డిజైన్ తోటి పోచంపల్లి బార్డర్ ఇచ్చాము. బాందిని వీవింగ్ అండి, మల్టీ కలర్ మీనాకారి వర్క్ వచ్చింది. పళ్ళు పాటు వచ్చేటప్పటికి చిట్టు పళ్ళు వస్తుంది. బ్లౌజ్ బ్రోకెట్ అండి. యాజ్ యూజువల్గా చీర అంతా కూడా మనకి ఇది కంప్లీట్ వీవింగ్ అండి sari. Paithani border multi colour thread తోటి వీవింగ్ వచ్చిందండి శారీ, బాందిని వీవింగ్. కోటా అండి, కోటా శారీ. కోటా శారీలో మనకి బాటమ్ బార్డర్ వచ్చినప్పుడు టెన్ ఇంచెస్ తీసుకున్నాము. మంచి కోటా శారీ ఇలాగ వస్తుంది బార్డర్. పళ్ళు అండి. బ్లౌజ్ యాజ్ యూజువల్గా మనకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, వన్ మీటర్ అండి. వామ్ సిల్క్లోనే శారీ బాడీ వచ్చేటప్పటికి ఇదంతా ప్రింట్ అండి. బార్డర్స్ మనకు వీవింగ్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు కూడా టిష్యూ అండ్ చివరి కాన్సెప్ట్ తోటి ఇలా వచ్చింది శారీ అంతా కూడా. బ్లౌజ్ ఇదండి, ప్రింటెడ్ తోటి బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బాడీ అంతా కూడా ప్రింట్ ఐటమ్ అండి. మంచి కుబేర పట్టులోనే వైన్ కలర్కి ఎల్లో కాంబినేషన్ అండి. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ, చాలా బ్యూటిఫుల్ శారీ అండి. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. చందేరి అండి మెటీరియల్, ఎల్లో కలర్ అండి శారీ. మనకు బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి సెవెన్ ఇంచెస్ బార్డర్ ఇచ్చాము. పైన బార్డర్ వచ్చేటప్పటికి ఇలాగ చిన్నగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇచ్చాము. పళ్ళు ఇలాగ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు మంచి ఇక్కత్ బ్లౌజ్ ఇచ్చామండి. వన్ మీటర్ చీర పన్నతోటి ఉంటుంది. మంచి గ్రే కలర్ అండి శారీ. మెటీరియల్ వచ్చేటప్పటికి బనారస్ అండి, Banaras fancy sari, light weight ఉంటుంది. బోత్ సైడ్ బార్డర్స్ వచ్చేటప్పటికి టిష్యూ బార్డర్స్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ ఇలాగా బ్రోకెట్ వస్తుందండి. ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లో, బనారస్ ఫ్యాన్సీ శారీలో మనకు వచ్చేటప్పటికి బాటమ్ బార్డర్ టిష్యూ బార్డర్ ఇచ్చాము. పైన బార్డర్ కూడా ఇలాగ టిష్యూ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ అండి, ఇలాగ వస్తుంది బ్రోకెట్.
టస్సర్లోనే ప్రింటెడ్ శారీ అండి ఇది. మంచి ఇంగ్లీష్ కలర్లో మనం వచ్చేటప్పుడు మంచి ప్రింట్ ఇచ్చాము డిజైన్. టాప్ బాటమ్ బార్డర్ రెండు ఈక్వల్గా వస్తాయి. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుందండి. శారీ మనకు ఆల్ ఓవర్ అంతా ఇదంతా బార్డర్స్ తప్ప అంతా వీవింగ్ శారీ అనండి. మనకు బ్లౌజ్ వచ్చేటప్పటికి మాత్రం ఇలాగ అజ్రక్ ప్రింట్ ఇచ్చాము. టస్సర్ అండి ఇది, వాష్ అండ్ వేరు, చాలా బాగుంటుంది. చందేరి అండి, లెమన్ ఎల్లో చందేరి కాటన్ శారీ, ఆనంద బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుంది శారీ. మనకు బ్లౌజ్ అండి ఇది. శారీ కూడా ఆల్ ఓవర్గా మనకు కట్టుచెంగు వరకు కూడా చిన్న చిన్న బూటీలు కంటిన్యూ ఉంటుందండి. చందేరి కాటన్ అండి, చందేరి కాటన్ మంచి ఆలివ్ గ్రీన్ అండి. మనకి ఇది వచ్చేటప్పటికి బూటీ వీవింగ్ వస్తుంది. బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి వీవింగ్ వచ్చిందండి. పైన మనకు జరీ బార్డర్ వచ్చింది చిన్నగా. పళ్ళు చుట్టు పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మనకి ఇలాగా కాంట్రాస్ట్ వచ్చిందండి విత్ బార్డర్ తోటి. బనారస్ ఫ్యాన్సీలోనే ఎల్లో కలర్ అండి, జరీ బూటీస్ వస్తాయి. ఇక్కత్ స్టైల్లో మనము పళ్ళు ఇచ్చాము. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగా బనారస్ డిజైన్ తోటి వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మంచి గ్రే కలర్ అండి, grey colour sari, red colour combination ఇచ్చాము. మెటీరియల్ వచ్చేటప్పటికి మరి ఇది బనారస్ వస్తుందండి. బూటీస్ వస్తాయి. తర్వాత పళ్ళు పాటు ఇలాగ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి వన్ మీటర్ చీర పన్నతోటి మనకి ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. బాందిని వీవింగ్ అండి శారీ, కంప్లీట్ వీవింగ్ శారీ ఇది, ప్రింట్ కాదు. బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి మనకు పైతానీ స్టైల్ వస్తుంది. బాడీ అంతా కూడా మనకి చిన్న బాందిని వీవింగ్ తోటి మల్టీ కలర్ మీనాకరీ వస్తుంది. ఇది పళ్ళు పాట అండి. బ్లౌజ్ యాజ్ యూజువల్గా మనకు బ్రోకెట్ వస్తుందండి. ఎల్లో కలర్ అండి శారీ, చందేరి మెటీరియల్. బాటమ్ బార్డర్ వచ్చినప్పుడు మనకు మల్టీ కలర్ తోటి మల్టీ లేయర్స్ ఇచ్చాము. యాజ్ యూజువల్గా పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. చందేరి కాటన్లో బ్లూ కలర్ శారీ అండి. మనకు బాటమ్ బార్డర్ వచ్చేటప్పుడు పైతానీ స్టైల్ వస్తుంది. పైన బార్డర్ వచ్చేటప్పుడు త్రీ ఇంచెస్ బార్డర్ ఇలాగ ఇచ్చాము. పళ్ళు పట్టు చిట్టు పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మనకు మంచి రెడ్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. పింక్ శారీ అండి. మెటీరియల్ వచ్చేటప్పటికి బనారస్ ఫ్యాన్సీ, చిన్న మ్యాంగో డిజైన్ ఇచ్చాము సిల్వర్ జరీ తోటి. ఇది వచ్చేటప్పటికి మనకు టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. పళ్ళు చిట్టు పళ్ళు అండి. బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది విత్ వన్ మీటర్ లెంత్ తోటి. కోటా అండి, మంచి Kota sari, parrot green combination, Paithani style border వస్తుంది. పైన బార్డర్ వచ్చేటప్పటికి ఇలా చిన్నగా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ యాజ్ యూజువల్గా మనకు కాంట్రాస్ట్ వస్తుందండి. చిన్న పళ్ళు బ్లౌజ్ ఇదండి, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బెన్నీ క్రేప్లో ఇలాగ వస్తుందండి saree. Complete print item. Bottom borders ఇలాగ వస్తాయండి. టాప్ బాటమ్ బార్డర్ ఇలాగ వస్తాయి. గ్రీన్ కలర్ అండి, మరో గ్రీన్ ఇలాగుందండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ గ్రీన్లే మిగిలిపోయాయి కాబట్టి సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నాము. ఇలాగ వస్తుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. మరొక శారీ అండి, గ్రీన్లోనే వైట్ ప్రింట్ బెన్నీ క్రేప్ చాలా బాగుందండి. డిజైన్ వచ్చేటప్పుడు కంచి బార్డర్స్ వస్తాయి. మనకు బ్లూ కలర్లో బెన్నీ క్రేప్లో చిన్న నిజాం బార్డర్ వచ్చింది. పళ్ళు బ్లౌజు ఇలా టిష్యూ బ్లౌజులు వస్తాయండి. ఇది వచ్చేటప్పటికి మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ బన్నీ క్రేప్లో చాలా బ్యూటిఫుల్ వెరైటీ. కోటా శారీ అండి, ప్యారెట్ గ్రీన్ ఇలాగ వస్తుంది శారీ. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తాయండి. చాలా మంచి వెరైటీ. కాటన్ కోటా అండి శారీ. కాటన్ కోటాలో మల్టీ లేయర్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకు టై అండ్ డై టైప్లో బార్డర్స్ వస్తాయండి. శారీ అంతా కూడా వీవింగ్ శారీ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. చందేరి కాటన్ అండి. చందేరి కాటన్లో వేవ్ స్టైల్ డిజైన్ ఇచ్చాము, వీవింగ్. మనకు బాటమ్ బార్డర్ వచ్చేటప్పుడు వన్ ఫుట్ వస్తుంది, పైన బార్డర్ చిన్నగా ఉంటుంది. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. చందేరి కాటన్లోనే మంచి బ్లూ అండి, నేరేడు పండు బ్లూ కలర్. బాటమ్ బార్డర్ వచ్చేటప్పటికి మనకు వన్ ఫుట్ వస్తుంది. ఇది శారీ కంప్లీట్ వీవింగ్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మెరూన్ కలర్ బాందిని అండి. బాందిని వీవింగ్ పైతానీ స్టైల్ పళ్ళు వస్తుంది. మనకు పైన బార్డర్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి పళ్ళు పాటు ఇదండి, బ్లౌజ్ ఇది. శారీ స్పెషాలిటీ ఏంటంటే మన కట్టు చెంగు వరకు కూడా వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి బ్రోకెట్ వస్తుంది అండి. మంచి మెరూన్ కలర్ శారీ అండి.
ఇక వీడియో అయితే చూసారు కదా, కలెక్షన్ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.